Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 14వ భాగాన్ని వినేద్దాం. ఏయ్, నువ్వు ఇక్కడే కూర్చో, లేదంటే రూమ్లో రెస్ట్ తీసుకో, సరేనా అంటాడు అదరు. సరే అని అదరు అక్కడి నుంచి వెళ్ళగానే సోఫా వెనక్కి వాలింది శ్రవంతి. అదరు మాటలు చేష్టలు గుర్తు చేసుకుని తనలోనే తను నవ్వుకుంది. కాసేపు ఫోన్లో గేమ్ ఆడుకొని రెస్ట్ రూమ్కి వెళ్ళింది. శ్రవంతి బెడ్ మీద వాలింది. ఆమె మనసు మరోసారి హెచ్చరించింది, ఎవరిని నమ్మకు శ్రవంతి, అదర్వ్ నీ మీద చూపిస్తున్న ప్రేమ చూసి తెగ మురిసిపోకు. గతంలో రాకీ అంతలా ప్రేమించి ఏం చేశాడు? నిన్ను ఒంటరిదాన్ని చేశాడు. ఈ ప్రేమ బంధాలు అవన్నీ మనకెందుకు శ్రవంతి, నీకు తోడుగా ఉండేది నీ మనసు నేనే అని ఆమె మనసు తనతో కాసేపు మాట్లాడి అదరు ప్రేమలో గాల్లో తేలిపోతున్న శ్రవంతిని భూమి మీదకి తీసుకుని వచ్చింది. నిజమే కదా, ఈ ప్రేమలు ఎందుకు నాకు? అందరూ పైకి మంచి వాళ్ళలానే ఉంటారు, కానీ లోపల ఉన్న ముసుగు వ్యక్తి ఒక్కసారిగా బయటపడతారు. అది కూడా టైం చూసుకొని అనుకుని తనలోనే తానే విరక్తిగా నవ్వుకొని తన గతం తాలూకు డైరీలో మరో కొన్ని పేజీలు గుర్తు చేసుకుంది శ్రవంతి. హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చిన శ్రవంతి అడుగులో అడుగు వేసుకుంటూ తన రూమ్కొచ్చింది. తమ్ముడు ఏమన్నారా? ఏం కాలేదక్క, జస్ట్ నార్మల్ ఫీవర్, వర్షంలో తడిచింది కదా అందుకే జ్వరం వచ్చింది. ముందు దానికి వేడివేడిగా పాలు తీసుకునిరా, కడుపులో ఏమీ లేక చూసావా ఎలా బక్క చిక్కిపోయిందో. సరేరా అని సౌజన్య కిచెన్ రూమ్కి వెళ్ళగానే సాకేత్ శ్రవంతి రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని మిర్రర్లో తనని తాను చూసుకోవటం చూసి, ఎందుకు అలా నీ అందం నువ్వు చూసుకుంటున్నావు, చూడాల్సింది నేను కదా అన్నాడు. ప్లీజ్ నీకు దండం పెడతాను, నీ మాటలు ఆపు మామయ్య. పిచ్చిదానా, నేను నీ మొగుణ్ణే, నేను చెప్పినట్టు వినాలి, చేయాలి, లేదంటే నీ బ్రతుకు అంటూ తన ఫోన్ చూపించాడు. వద్దు మామయ్య, నువ్వు చెప్పినట్టే వింటాను, చేస్తాను, కానీ దయచేసి ఆ ఫోటోలు వీడియోలు ఎక్కడా పెట్టకు. ఏ మాత్రం అమ్మకి తెలిసినా చచ్చిపోతుంది, అమ్మ లేకపోతే నేను బ్రతకలేను. మీ అమ్మ మాత్రం తక్కువ ఏంటే, అక్క అందం చూసి ఏ మగాడైనా సొల్లు కార్చుకోవాల్సిందే. చూడు, నా జీవితం ఎలానో చెరిపేశావు, అమ్మని ఏమన్నా అంటే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు, నిన్ను నేనే చంపేస్తాను కోపంగా చూపులతో నిప్పుల వర్షం కురిపిస్తూ చెప్పింది. అమ్మ అంటే ఎంత ప్రేమే నీకు, అయితే అక్క నా దేవత, నాకు మాత్రం కావాల్సింది నువ్వు అంటూ శ్రవంతి పక్కన కూర్చున్నాడు. ఇంతలో సౌజన్య వచ్చి, శ్రవంతి పాలు తాగమా అన్నది. ప్లీజ్ అమ్మా, ఇప్పుడు అవి తాగితే నిజంగానే వామిటింగ్ వస్తుంది. వస్తే రాని, కాస్త పాలు తాగవే, చాలా నీరసంగా ఉన్నావు నువ్వు అని సౌజన్య అనేసరికి తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక పాలు తాగి టాబ్లెట్ వేసుకుని పడుకుంది శ్రవంతి. అక్క అది పడుకుంది కదా, ఇంకా నువ్వు బాధపడకు, పావు గంటలో దాని జ్వరం తగ్గిపోతుంది. కానీ సడన్గా దానికి ఎందుకురా అలా?
చెప్పా కదక్కా వర్షం వలన అని. సరే నేను సాయంత్రం వస్తాను, అప్పటి వరకు దీన్ని జాగ్రత్తగా చూసుకో. సరేరా అని సౌజన్య అనగానే సాకేత్ బయటికెళ్ళాడు. అమ్మా. ఏంటి శ్రవంతి? నీ ఒడిలో పడుకుంటానమ్మా. సరే అమ్మా అని కూతుర్ని తన ఒడిలో పడుకోబెట్టుకుంది సౌజన్య. తల్లితో తన బాధని చెప్పుకోవాలని ఉందే కానీ ఆ మూర్ఖుడి చేతిలో ఫోన్ కారణంగా తన మనసులో ఆ భయంకరమైన నిజాన్ని సమాధి చేసింది శ్రవంతి. కూతురు తల నిమురుతూ బాధపడింది సౌజన్య. సాయంత్రం 4 ఆ టైంలో చిన్నగా మెలకువ వచ్చింది శ్రవంతికి. అమ్మా నువ్విక్కడే ఉన్నావా? ఆశ్చర్యంగా అడిగింది. ఇప్పుడు ఎలా ఉంది నీకు? బానే ఉందమ్మా, అంత జ్వరం లేదు, కావాలంటే చూడు అని నవ్వుతూ పైకి లేచి తల్లి దగ్గరికి వచ్చింది. శ్రవంతి ఒళ్ళు చల్లగా ఉండడం చూసి, అమ్మయ్య తగ్గింది జ్వరం, చూడు ఎలా పెక్కుపోయిందో ముఖం, ముందు ముఖం కడుక్కొని తినడానికి ఏమన్నా తెస్తాను. సరే అమ్మా అని శ్రవంతి వాష్రూమ్కి వెళ్ళి ముఖం కడుక్కొని తన రూమ్కి వచ్చింది. ఫోన్ వైబ్రేట్ అవడం చూసి రాఖీ నెంబర్ చూడగానే బాధగా నవ్వుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో మెంటల్ దానా, ఏమైపోయావే? నైట్ నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయవు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వు, అంత బలిపేంటే నీకు? రాఖీ మాటలు వింటూనే డోర్ లాక్ వేసి బెడ్ మీద కూర్చుని శ్రవంతి, ఎందుకే ఎప్పుడు చూసినా నన్ను బాధ పెడతావు, అసలు ఏమైపోయావు అంటూ తన పాటికి తను తిడుతున్నాడు రాఖీ. ఏంటే సైలెంట్గా ఉన్నావు? చిన్న మాట అంటే ఊరుకోవు, అమ్మోరు తల్లిలా మీద పడతావు, అలాంటిది ఎందుకు మౌనంగా ఉన్నావు? వస్తే మాట్లాడే ప్రాణం పోతుంది. అతని మాటల్లోనే తెలుస్తుంది ఆమెని ఎంత మిస్ అవుతున్నాడు. శ్రవంతి ఆ పిలుపులో ఎంతో ప్రేమ. అప్పటి వరకు ఆపుకున్న కన్నీటిని బయటపెట్టింది శ్రవంతి. ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు? నేను సరదాగా తిట్టానే బాబు, ప్లీజ్ నువ్వు ఏడవకు అన్నాడు రాఖీ. శ్రవంతి ఏమైంది? ఎవరన్నా ఏమన్నా అన్నారా చెప్పు. చచ, నన్నెవరు ఏమంటారు? మరెందుకు ఏడుస్తున్నావు? అదేం లేదు రాఖీ, నైట్ నుంచి నీ గొంతు వినలేదు కదా, ఏడుపు వచ్చేసింది. నమ్మేశాను, కానీ నిజం చెప్పవే. నైట్ నుంచి ఫీవర్ రాఖీ, అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అవునా, ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉంది రాఖీ. నా ఫోన్ అమ్మ దగ్గర ఉంటుంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయటం కుదరలేదు. రేపు కాలేజీకి రాగానే అన్ని విషయాలు మాట్లాడతాను. ట్యాబ్లెట్ వేసుకున్నావా? హా రాఖీ, ఇప్పుడు బాగానే ఉంది, నువ్వేం కంగారు పడకు, కంగారు పడతావని నీకు ఫోన్ చేసి విషయం చెప్పాను. సరే జాగ్రత్త, ఏమన్నా తిను. సరే బాయ్. అంతేనా? రేపు కాలేజీకి రాగానే మాట్లాడతాను, ఇంట్లో అమ్మ ఉంది రాఖీ, ప్లీజ్ అర్థం చేసుకో అన్నది. సరే శ్రవంతి అని రాఖీ ఫోన్ కట్ చేయగానే శ్రవంతి ఏడుస్తూ తల కొట్టుకుంది. ప్రాణంగా ప్రేమించిన వాడిని ఎలా దూరం పెట్టాలి? అసలు నిజం రాఖీకి తెలిస్తే నన్ను ఎంతలా అసహించుకుంటాడు. దాని బదులు నిజం చెప్పకుండా తనని దూరం పెడితే సరిపోతుంది, లేదంటే నా కోసం తన టైం వేస్ట్ చేసుకుంటాడు అని తనలోనే తాను ఆలోచిస్తూ ఉండగా డోర్ చప్పుడవడంతో హా అమ్మా వస్తున్నాను అంటూ డోర్ ఓపెన్ చేసింది శ్రవంతి. ఏంటే ఎన్నిసార్లు తలుపు కొట్టినా తీయవు? అది ఇప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చానమ్మా, అలవాట్లో డోర్ లాక్ వేసేసుకున్నాను. సరే ముందు ఈ ఫ్రూట్స్ తిను. అమ్మా నేనేమన్నా పేషెంట్నా? నాకు ఫీవర్ తగ్గింది కదా, అన్నం పెట్టే అమ్మా.
ముందు ఇవి తినవే. తప్పదా? తప్పదు అని సౌజన్య అనగానే శ్రవంతి ఫ్రూట్స్ తీసుకొని హాల్లోకి వచ్చింది. శ్రవంతి, ఏంటమ్మా? రేపు కూడా జ్వరం వస్తే కాలేజీకి వెళ్ళకు, సరేనా? సరే అమ్మా అని ఫ్రూట్స్ తింటూ టీవీ చూసింది. ఇంతలో సాకేత్ రావడం చూసి తింటున్న ఫ్రూట్స్ ప్లేట్ పక్కన పెట్టేసింది. ఏమైందే తినకుండా పక్కన పెట్టావు? తిన్నా నాకు వంట పట్టదమ్మా. ఏం మాట్లాడుతున్నావు? ఎలా ఉంది శ్రవంతి, తగ్గిందా జ్వరం? హా మామయ్య తగ్గింది. ఇవిగో ఇవి తిను అంటూ ఫ్రూట్స్ ఇంకా శ్రవంతి తిని ఇష్టమైన ఐటమ్స్ అన్నీ తెచ్చాడు సాకేత్. కూతురుపై సాకేత్ చూపిస్తున్న ప్రేమ చూసి తెగ మురిసిపోయింది సౌజన్య. నిజంగా సొంత తమ్ముడు ఉన్నా ఇలా నా కూతుర్ని చూసుకోడేమో అనుకుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామయ్య? తినవే, బలం వస్తుంది. బలం వస్తేనే కదా నువ్వు బాగుండేది వంకరగా నవ్వుతూ అన్న సాకేత్ మాటలు శ్రవంతి కోపంగా చూసింది. ఎందుకురా ఇప్పుడు అవన్నీ తెచ్చావు? అది తినదు తినదు చేయదు, ఎందుకురా దానికోసం అంత ఖర్చు పెడతావు? నా కూతురు ఎంతో శ్రవంతి కూడా అంతే కదక్కా, ఇందులో ఖర్చేముంది? చేతిలో కత్తుంటే అక్కడికక్కడే సాకేత్ని చంపేయాలనిపించింది శ్రవంతికి. నీకున్న మంచి మనసు ఎవరికుండదురా. ఊరుకో అక్క నువ్వు మరీను అంటూ శ్రవంతి పక్కన కూర్చుని, నువ్వు ఫ్రూట్స్ తినవని నాకు తెలుసు, కానీ ఇదిగో నీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తెచ్చాను, కనీసం ఇవైనా తిను అన్నాడు. నాకు ఆకలిగా లేదు మావయ్య. ఆకలిగా ఎందుకుండదు, ఉంటుంది, తినవే అంటూ నవ్వుతూ శ్రవంతి చేతిలో డ్రై ఫ్రూట్స్ బాక్స్ పెట్టి, మూసుకొని తినవే, నా దగ్గర ఎక్కువ చేయకు, లేదంటే ఫంక్షన్ ఉందని చెప్పి నా ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్ళి తెల్లవార్లు నీకు నరకం ఏంటో స్వర్గం ఏంటో చూపిస్తాను, ఆమెకి మాత్రమే వినిపించేలా అన్నాడు సాకేత్. అన్నంత పని సాకేత్ చేస్తాడని కామ్గా తినటం మొదలుపెట్టింది. రే భోజనం చేసి ఇంటికి వెళ్దూరే, సరేనా? సరే అక్క అని సౌజన్య కిచెన్ రూమ్లోకి వెళ్ళగానే, ఏయ్ లోపలికి పద అన్నాడు. మావయ్య పద, నీకు దండం పెడతాను మావయ్య, నిన్నేం చేయను కానీ మాట్లాడాలి, అదేదో ఇక్కడే మాట్లాడు మావయ్య. ఏ లోపలికి రావా? ప్లీజ్ మావయ్య, లోపలికి వస్తేనే చెప్తాను, ఇక్కడైతే నీ వీడియో ఓపెన్ చేసి మరీ చెప్తాను. వద్దు వస్తాను. సరే పద, అక్క ఎలానో గంట వరకు రాదు కానీ నీ రూమ్కి కాదు అక్క రూమ్కి పద. అక్కడికెందుకు మావయ్య? చెప్పింది చెయ్యి పద అని టీవీ సౌండ్ పెట్టి సౌజన్య రూమ్కి వచ్చాడు. ఏడుస్తూ రూమ్కి వచ్చింది శ్రవంతి. మావయ్య అసలు ఒంట్లో బాగలేదు, ప్లీజ్ మావయ్య. నిజంగా నిన్నేం చేయనే అంటూ శ్రవంతి ఒంటి మీద చేయి వేసి, రేపు కాలేజ్ ఉందా? ఉంది మావయ్య. రేపు ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్తాను, రెడీగా ఉండు మావయ్య. రెండు కళ్ళు పెద్దవి చేసింది శ్రవంతి. అంత సీన్ చేయకు, ఈ విషయం చెప్పడానికి నేను ఇక్కడికి పిలిచాను, మీ అమ్మ వింటే బాగోదు కదా అని శ్రవంతిని హత్తుకుని ఒక్క చేతిని ఆమె ఎదపైకి పోనిచ్చి, ఇప్పుడే నిన్ను సుఖపెట్టాలని ఉంది కానీ బాగోదు కదా, కానీ నీ అందం మామూలు అందం కాదే బాబు అంటూ కాసేపు శ్రవంతిని తన చేష్టలతో బాధపెట్టి ఏమీ ఎరగనట్టు బయటకొచ్చి కూర్చున్నాడు. ఏడుస్తూ అలా కూర్చుంది శ్రవంతి. దేవుడా, ఏంటి నాకు ఈ బ్రతుకు, ఎందుకు నన్ను పుట్టించావు అని తనలోనే తాను ఏడ్చి బయటకొచ్చింది.
శ్రవంతి చెప్పమ్మా, కాళ్ళు చేతులు కడుక్కొనిరా, భోజనం చేద్దు. సరే అమ్మా. ఏంటే నేను రానా సాయానికి అని సాకేత్ అనగానే కోపం బాధ అన్నీ కలగలిపిన ఫీలింగ్స్తో ఒక్క చూపు చూసి తన రూమ్కి వచ్చింది శ్రవంతి. రేపు ఫామ్ హౌస్ అంటున్నాడు అంటే ఖచ్చితంగా అక్కడ ఎవరు ఉండరు అనుకుని కాసేపు తనలోనే తను ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చింది శ్రవంతి. ఇంతలో కిటికీ వైపు సౌండ్ రావడంతో శ్రవంతి కిటికీ డోర్ ఓపెన్ చేసి చూసి షాక్ అయింది. ఎదురుగా రాఖీ. రాఖీ డోర్ ఓపెన్ చేయి శ్రవంతి అని రాఖీ అనగానే శ్రవంతి భయంగా వెనక్కి తిరిగింది, సాకేత్ చూశాడేమో అని. సాకేత్ టీవీ చూడడం చూసి వెంటనే గబగబా డోర్ లాక్ వేసి వెనక డోర్ ఓపెన్ చేసింది శ్రవంతి. ఎదురుగా రాఖీని చూసి, నువ్వేంటి ఇక్కడ? అతను ఏం మాట్లాడలేదు. ఒక్కసారిగా శ్రవంతిని హత్తుకున్నాడు. ఊహించని చర్యకి షాక్ అవింది శ్రవంతి. రాఖీ ఏం చేస్తున్నావు? ఎలా ఉంది నీకు జ్వరం అని నాకెందుకు చెప్పలేదు? చిన్నగా ఆమెని మందలిస్తూ ప్రేమగా ఆమె నిమిరాడు. ఎందుకో అతని మాటల్లోనూ చేతి స్పర్శల్లోనూ స్వచ్ఛమైన ప్రేమ కనిపించేసరికి శ్రవంతి కంట్లో గిర్ర నీళ్లు తిరిగాయి. ఏయ్ చెప్పవే. ఇప్పుడు బానే ఉంది, ప్లీజ్ వెళ్ళిపో, ఎవరైనా చూస్తారు అతని చెంపపై చేయి వేస్తూ అంది. వెళ్ళిపోతాను, కానీ 2 నిమిషాలు నిన్ను చూసుకొనివ్వవే. జ్వరం అన్నావు కదా, ఎలా ఉందో ఏంటో అని ఒక్కటే భయం వేసింది. పైగా ఫోన్లో నువ్వు ఏడ్చేసరికి మనసు ఇంకా ఆగలేదు. చెప్పు, ఇప్పుడు బాగానే ఉందా? పద మనం హాస్పిటల్కి వెళ్దాం అని రాఖీ అనగానే శ్రవంతి అతని చేతిని పట్టుకుని నుదుటిన ముద్దు పెట్టుకుని, చూసావు కదా నాకు ఏం కాలేదు, జ్వరం కూడా లేదు, ఇప్పుడు నీ మనసు కుదుపడిందా? చిరునవ్వుతో అంది. ఆ నవ్వులో జీవం లేదని ఇట్టే కనిపెట్టేశాడు రాఖీ. ఏంటి రాఖీ అలా చూస్తున్నావు? ఏం లేదు, నా దగ్గర నువ్వు ఏమన్నా దాస్తున్నావా? నీ దగ్గర దాయటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఏమో, నీ ముఖం నీ వాలకం చూస్తుంటే నాకెందుకో నువ్వు సంతోషంగా లేవు అనిపిస్తుంది. అతని మాటలకు ఆశ్చర్యంగా చూసింది శ్రవంతి. తనకి జరిగిన సంఘటన అతనితో చెప్పుకోవాలని ఆమె మనసు ఆరాటపడింది. కానీ సాకేత్ చేతిలో ఉన్న ఫోన్, తన వీడియో, ఫొటోస్ అన్నీ గుర్తొచ్చేసరికి అతనికి తన మనసులో బాధని చెప్పుకోలేక ఒక్కసారిగా హత్తుకొని, నాకేం కాలేదు రాఖీ, నిజంగానే సంతోషంగా ఉన్నాను, ప్లీజ్ ఎవరైనా వస్తే పెంట పెంట అవుతుంది, రేపు మార్నింగ్ కాఫీ షాప్లో కలుస్తాను, నిజంగా రేపు వస్తావు కదా అన్నాడు. తప్పకుండా వస్తాను అని శ్రవంతి అనగానే రాఖీ వదలలేక వదలలేక ఆమెను వదిలి అక్కడి నుంచి వెళ్ళగానే శ్రవంతి వెనక డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద కూర్చుంది. శ్రవంతి, శ్రవంతి. హా అమ్మ వస్తున్నాను అని డోర్ ఓపెన్ చేసింది. ఏంటే ఇంకా స్నానం చేయలేదా? వేడి నీళ్ళు పెట్టావు కదా అమ్మ, బట్టలు చూసుకుంటున్నాను. బట్టలు నేను తీస్తాను, నువ్వు స్నానం చెయ్యి. సరే అమ్మా అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తున్న శ్రవంతి ఒక్కసారిగా ఆగిపోయి, అమ్మా ఏంటే? వాష్రూమ్ దగ్గర ఉండమ్మా, చీకటిగా ఉంది కదా, భయంగా ఉంది అన్నది. సరే పద అని శ్రవంతితో పాటుగా సౌజన్య వెళ్ళగానే ఇదంతా చూసిన సాకేత్, బా ఇది అక్కని ఎందుకు తీసుకుని వెళ్తుంది, మనం చూపిస్తున్న టార్చర్ అలాంటిదిలే, అక్కని తీసుకుని వెళ్ళటంలో తప్పులేదు, రేపు ఎలా అయినా ఇది నా పక్కలో చేరాల్సిందే అనుకుని తనలోనే తాను నవ్వుకున్నాడు.
తెల్లారింది. నైట్ అంతా సౌజన్య తన దగ్గరే ఉండడంతో ఎటువంటి భయం లేకుండా నిద్రపోయింది శ్రవంతి. ఎప్పుడైతే సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి మత్తుగా కళ్ళు తెరిచిన శ్రవంతికి ఆ ఉదయం తనకి చేదుగానే మారిందని చెప్పాలి. శ్రవంతి లేచావా అంటూ నవ్వుతూ లోపలికొచ్చిన సౌజన్య శ్రవంతి విండో నుంచి నేరుగా లోపలికి వస్తున్న సూర్యకిరణాలను తదేకంగా చూస్తుండడం చూసి, శ్రవంతి, హా అమ్మా, ఏంటి అలా ఉన్నావు, నీరసం తగ్గలేదా? అబ్బే అలాంటిదేం లేదమ్మా, బాగానే ఉంది ఇప్పుడు. సరే కాఫీ తాగు అని శ్రవంతి నుదుటిన చేయి పెట్టి, అమ్మయ్య జ్వరం అసలు లేదు, చాలా భయం వేసింది, నీరసం ఏం లేదుగా, నా దగ్గర ఏం దాయకు చెప్పు తల్లి. అరే అమ్మా నిజం, నాకు నీరసం ఏమీ లేదు, కాలేజీకి వెళ్తానమ్మా, నువ్వేం భయపడకు. భయపడకుండా ఎలా ఉంటాను, నాకున్న ఆధారం నువ్వే కదా తల్లి. నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేయాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబెడితే అదే నాకు సంతోషం. నువ్వు సెటిల్ అవ్వగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, అప్పుడే ఈ ప్రాణం ఉన్నా ఒక్కటే, లేకపోయినా ఒక్కటే అని సౌజన్య అనగానే శ్రవంతి వెంటనే తల్లి నోరు మూసేసి, పొరపాటున కూడా అలా మాట్లాడకమ్మా, నువ్వు ఉంటేనే నా జీవితం, లేకపోతే శూన్యం, ఇంకెప్పుడు అలా మాట్లాడకమ్మా, నువ్వు లేకుండా శ్రవంతి లేదు అని శ్రవంతి ఏడవగానే, పిచ్చి పిల్ల ఎందుకు ఏడుస్తున్నావు, నేనేదో సరదాగా అన్నాను, నిన్ను నీ పిల్లల్ని నేనే కదా బాగా చూసుకోవాలి అని శ్రవంతి కన్నీరు తుడిచి, కాఫీ తాగురా, నా మాటలతో పొద్దున్నే నిన్ను బాధ పెట్టాను అన్నది. బాధ పెట్టడం ఏంటమ్మా, నువ్వు ఇలా నవ్వుతూ ఉండు చాలు, అప్పుడే నాకు కొండంత ధైర్యం అంటూ తల్లి ఒడిలో పడుకుంది శ్రవంతి. అమ్మా ఏంట్రా, సాయంత్రం నేను వచ్చేసరికి నువ్వు ఒంట్లో ఉండడం లేదు, వంటలు చేయడానికి వెళ్తున్నావు కదా, ఇకపై వెళ్ళకమ్మా, ఒంటరిగా ఉండాలంటేనే భయంగా ఉంటుంది, పైగా మామయ్య ఎంతకాలమని నాకు కాపలా కాస్తాడు, సాయంత్రం ఎవరూ లేనప్పుడు అతను చూపించే నరకం తట్టుకోలేక అన్నది. ఎందుకురా అలా అంటున్నావు? అంటే అమ్మ మామయ్య నేను ఒంటరిగా చూసేవాళ్ళు ఏమనుకుంటారు అమ్మ, ఎంత సొంత మామయ్య అయితే మాత్రం చిటికి మాటికి అలా నైట్ టైంలో ఇంట్లో ఉండడం బాగోదు కదా, పైకి అందరూ నవ్వుతూనే మాట్లాడతారు కానీ మనసులో ఎన్నో అనుకుంటారు, అవన్నీ మనకు చెప్పరు కదా. అమ్మా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైందిరా, ఇకపై ఉదయం మధ్యాహ్నం వెళ్తాను, సాయంత్రం ఇంట్లోనే ఉంటాను అన్నది. నిజంగానా అమ్మా? అవును తల్లి, కాఫీ తాగు, చల్లారిపోతుంది, ఈలోపు టిఫిన్ వండుతాను అని సౌజన్య కిచెన్ రూమ్కి వచ్చి, ఎప్పుడు లేనిది శ్రవంతి భయపడుతుంది, నా దగ్గర చెప్పడానికి దాస్తుందా? లేదు లేదు, ఒక రకంగా అది చెప్పిన మాటలు నిజమే, ఎంత తమ్ముడైనా కూడా ఈ రోజుల్లో లేనిపోని మాటలు అంటూ వంకరగా నవ్వుతారు. అయినా ఇప్పుడు శ్రవంతి చిన్నపిల్ల కాదు, వయసులో ఉంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంది. కాఫీ సిప్ చేసి ఫ్రెష్ అవి బయటకు వచ్చింది శ్రవంతి తల్లి. తల్లి పెట్టిన టిఫిన్ చేసి టైం చూసింది. ఇంకో పావు గంటలో సాకేత్ వస్తాడు అనుకొని, అమ్మా ఏంటి శ్రవంతి టైం అవుతుంది, నేను వెళ్తాను. మామయ్య వస్తాడు కదే. ఎందుకమ్మా ఆయనకి శ్రమ, ఏదో ఒకరోజు రెండు ఏదో ఒకరోజు రెండు రోజులు, రోజు అంటే కష్టమే కదా అన్నది. అవును, నువ్వు చెప్పింది నిజమే. ఎలానో టైంకి బస్సులు వస్తున్నాయి కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు అన్నది. సరే జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తానమ్మా అని తన బ్యాగ్ తీసుకుని బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కింది శ్రవంతి. తన సీట్లో కూర్చున్న విండో బయటకు చూసింది. సాకేత్ దగ్గర నుంచి ఫోన్ రావడం చూడగానే శ్రవంతికి భయం వేసింది. లిఫ్ట్ చేయాలా వద్దా అనుకుని లిఫ్ట్ చేసింది. హలో, ఏంటే ఎక్కడైతే నా బండి ఎక్కాలని ముందుగానే బస్సు ఎక్కి పారిపోయావా? ఈరోజు టెస్ట్ ఉంది మామయ్య, అందుకే తొందరగా వెళ్తున్నాను కాలేజీకి. అవునా, ఏం టెస్టు? అయినా నాతో కదా నీకు టెస్ట్ ఉంది ఫామ్ హౌస్లో, మర్చిపోయావా? ప్లీజ్ మావయ్య, ఎంతో బాధగా ఉంది. కుదరదు, రావాలి. నేను ఆల్రెడీ మంచం పూలు అన్నీ రెడీ చేశాను. అంతేకాదు ఈరోజు నీతో కలిసి మందు తాగాలే అందాల రాసి అని సాకేత్ అనగానే శ్రవంతికి మతిపోయింది. చిన్నప్పటి నుంచి తల్లి ఒడిలోనే గారాబంగా పెరిగింది. కానీ సాకేత్ మాటలకి, చేష్టలకి, అతను చేసే పిచ్చి పనులకి రోజు చస్తూ బ్రతుకుతుందని చెప్పాలి. ఏంటే మాట్లాడడం లేదు? మందు తాగాల మామయ్య? అవును తాగాలే, అయినా నీ అందం చూస్తే తాగిన మందు కిక్కు కూడా ఎక్కదు, ఎప్పుడు ఎక్కుతుందో తెలుసా అంటూ ఆమె అందం కోసం పచ్చిగా మాట్లాడేసరికి శ్రవంతి చెవులు మూసుకుంది వినలేక. ఏయ్ ఉన్నావా? ప్లీజ్ మావయ్య, టెస్ట్ అవ్వగానే నేను మధ్యాహ్నం వస్తాను. లేదే, ఇప్పుడే నీ అందం రుచి చూడాలని ఉంది. మామయ్య ప్లీజ్, నీకు దండం పెడతాను మామయ్య, అమ్మ నన్ను ఎంతో కష్టపడి చదివిస్తుంది, ప్లీజ్ మామయ్య ఏడుస్తూ శ్రవంతి బ్రతిమలాడేసరికి సాకేత్ నవ్వుతూ, ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, కానీ మధ్యాహ్నం నేనే వస్తాను కాలేజీకి అంటూ ఫోన్ కట్ చేశాడు. చెంపల మీద కన్నీరు తుడుచుకొని బాధగా విండో బయటికి చూసింది. ఎలా ఈ గండ నుండి తప్పించుకోవాలి అనుకొని ఆలోచిస్తూ బస్ దిగింది. తన కంటికి ఎప్పుడు అందంగా కనిపించే పార్కు కూడా ఎడారిలా కనిపిస్తుంది. శ్రవంతి ఆ పిలుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఎదురుగా రాకీ. రాకీ పద అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. దేనికి? కాఫీ షాప్కి అని రాకీ అనగానే శ్రవంతి తదేకంగా రాకీని చూసింది. ఆ ప్లేస్ సాకేత్ కనిపించాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఒంట్లో బాలేదు కదా, క్లాస్ ఏం వింటావు? పద అలా బయటకు తీసుకెళ్తాను. సారీ రాకీ, ఏమనుకోకు, నాకు టెస్ట్ ఉంది, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం. ఏమైంది? నేను ఇంకా నీ భార్యని కాలేదు కదా, ఏమైంది? ఏంటే రావే పోవే ఎక్కువే. ప్లీజ్ రాకీ, పిలిస్తే శ్రవంతి అని పిలు, లేదంటే మానేయ్, అంతేకాని నీ ఇష్టం వచ్చినట్లు పిలవకు, సరేనా? కోపంగా వస్తున్న శ్రవంతి మాటలకు ఆశ్చర్యపోయాడు. శ్రవంతి ఏమైంది? నాకేం కాలేదు, ఇంకా నువ్వెళ్ళు. నాకు కోపం వస్తుంది శ్రవంతి. నీకు కోపం వస్తే నేనేం చేయాలి? నీ ఇష్టాలు నీ పెత్తనాలు నా మీద రుద్దాలని చూడకు, ప్లీజ్, నీకు దండం పెడతాను అని శ్రవంతి అనగానే రాకీ వెళ్తున్న శ్రవంతిని చూస్తూ ఉండిపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.